ఉమేష్ చంద్ర ఐపీఎస్ చరిత్ర పుటల్లో ఈ పేరు ఒక సువర్ణ అధ్యాయం. Daring and dashing police officer యొక్క నీతి నిజాయితీ ఎలా ఉంటుంది అంటే నిలువెత్తు సాక్ష్యం చదలవాడ ఉమేష్ చంద్ర గారిలా ఉంటుందని సామాన్య ప్రజలు ఒక దశాబ్ద కాలం ఆ పేరును వల్లవేశారు. నక్సలిజాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించి ఎంతో మంచి భవిష్యత్తున్న యువత నక్సలిజం భావజాలాలకు ఆకర్షితులు కాకుండా దారి మళ్లించి సమాజానికి హితవు చేయడంలో నూరు పాళ్ళు సక్సెస్ అయ్యాడు. ఫ్యాక్షనిజం ప్రబలిపోయిన కడప, పొద్దుటూరు, పులివెందుల్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే తనదైన స్టైల్లో ట్రీట్మెంట్ను మొదలుపెట్టాడు. అధికార పార్టీ నాయకుల అండ చూసుకుని విచ్చలవిడిగా చెలరేగే రౌడీ మూకలకు, పేరు మోసిన పార్టీ నాయకులకు ముచ్చెమటలు పట్టించి పేద ప్రజలకు అండగా నిలిచాడు. సమాజ శ్రేయస్కై అహర్నిశలు తపించే ఉమేష్ చంద్ర గారు పంతొమ్మిది వందల అరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిదిన గుంటూరు జిల్లా పెదపూడి గ్రామంలో జన్మించారు. తండ్రి వేణుగోపాల్ హైదరాబాద్లో ఉద్యోగం చేయడంతో ఉమేష్ చంద్ర గారి చదువంతా హైదరాబాద్లో సాగింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో స్కూలింగ్ కంప్లీట్ చేశాడు. స్కూల్లో ఎప్పుడూ టాపర్గా ఉండేవాడు. సున్నితమైన మనస్తత్వంతో తోటి విద్యార్థులతో కలిసిమెలిసి ఉండేవాడు. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యాక నిజాం కాలేజీలో డిగ్రీ బీఏ పూర్తి చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్లో జాయిన్ అయ్యాడు. అప్పట్లో ఉస్మానియా యూనివర్సిటీ అంటే రాజకీయాలకు పెట్టింది పేరు. స్టూడెంట్స్ గ్రూప్ రాజకీయాలతో హోరాహోరీగా అధికార పార్టీ నాయకుల అండ కోసం ప్రయత్నిస్తూ ఉండేవారు. ఎంతో మంచి భవిష్యత్తును వదిలేసి తెలివైన విద్యార్థులు నక్సలిజం భావజాలాలకు ఆకర్షితులై అడవి బాట పట్టిన సంఘటనలు ఉమేష్ చంద్ర గారిని ఎంతో బాధించేవి. మన చదువు, సంస్కారం సమాజానికి ఉపయోగపడాలి అంటూ స్నేహితులతో చర్చించేవాడు. చెడు సావాసాలకు దూరంగా ఉండేవాడు. సమాజంపై అపారమైన ప్రేమను పెంచుకున్న ఉమేష్ చంద్ర గారు ప్రజలకు నీతి నిజాయితీతో కూడిన అత్యుత్తమ సేవలు అందించాలి అంటే అందుకు అర్హత ఒక ఐఏఎస్ ఆఫీసర్కు మాత్రమే సాధ్యమవుతుందని బలంగా నమ్మాడు. ఆ దిశగా నెమ్మదిగా అడుగులు వేస్తూ సివిల్స్ రాయాలంటే ఎటువంటి అర్హత ఉండాలి, ఎగ్జామ్స్కు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అనేక విషయాలు క్షుణ్ణంగా తెలుసుకోవడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలోని ఎంఏ పూర్తి చేసి సివిల్స్పై పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి ప్రిపరేషన్ మొదలుపెట్టాడు. ఆ టైంలో కుటుంబ సమస్యలు అధికంగా ఉండటంతో వాళ్ళ తల్లిదండ్రులు ప్రైవేట్ జాబ్ చేయాలి అంటూ చెప్పినా కూడా తనకున్న లక్ష్యాన్ని పేరెంట్స్కు క్షుణ్ణంగా వివరించి కష్టపడి చదివి సివిల్స్ రాశాడు. కానీ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలన్న తన కోరిక ఫలించలేదు. ఐపీఎస్కు సెలెక్ట్ అయ్యాడు. ట్రైనీ ఐపీఎస్గా మొదటి పోస్టింగ్ వరంగల్ రూరల్ ఏరియా వచ్చింది. నక్సలిజాన్ని పెంచి పోషించే పెద్ద పెద్ద నాయకులు వరంగల్ చుట్టుపక్కల గ్రామాలను అడ్డాగా చేసుకున్న రోజులవి. ఎన్నో అడ్డంకులు, అవరోధాలు, పై అధికారుల ఆంక్షల నడుమ డ్యూటీని మొదలుపెట్టిన ఉమేష్ చంద్ర గారు తనదైన స్టైల్లో వృత్తి ధర్మాన్ని కొనసాగించాడు. నక్సలైట్స్ ఇన్ఫార్మర్స్ను భారీగా సమీకరించి వాళ్ళ ద్వారా నక్సలైట్లు అడవిలో ఎక్కడ దాక్కున్నారో పసిగట్టి ఈడ్చుకొచ్చి జైల్లో పెట్టేవాడు. తరువాత వాళ్లకు నచ్చజెప్పి జనజీవన స్రవంతిలో కలిసిపోయేందుకు ప్రోత్సాహం అందించేవాడు. నక్సలిజం వైపు వెళ్లకుండా యువతను ఆపేందుకు రకరకాల కళారూపాలతో, పాటలతో గ్రామ గ్రామాలకు ప్రదర్శనలను ఇప్పించేవాడు. ఆ విధంగా వరంగల్లో రెండు సంవత్సరాల ట్రైనింగ్ పూర్తి అయ్యాక ఏఎస్పీగా కడపకు ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఫ్యాక్షనిజం విచ్చలవిడి విశృంఖలంగా వీరవిహారం చేస్తున్న రోజులవి. కడప ఏఎస్పీగా ఛార్జీ తీసుకున్న మొదటి రోజే నాలుగు టీములతో పేకాట క్లబ్లపై విరుచుకుపడి పెద్ద సంఖ్యలో చిక్కిన పేకాట రాయుళ్లను ఈడ్చుకు వచ్చి జైల్లో పడేసి ఫుల్ కోటింగ్ ఇచ్చిన తరువాత తాపీగా అందరినీ కూర్చోబెట్టి ఎవరు మీరు, ఏంటి విషయం అంటూ అడగగా, నేను ఆ లీడర్ యొక్క రైట్ హ్యాండ్ను లెఫ్ట్ హ్యాండ్ను, మా పార్టీ అధికారంలో ఉంది, నేను గవర్నమెంట్ పవర్ఫుల్ ఆఫీసర్ను అంటూ లిస్టు చాంతాడంతా చెప్పగా అంతా విన్న ఉమేష్ చంద్ర గారు ఇదే విషయాన్ని మీడియా ముందు చెప్పండి, ఇప్పుడే మీడియాని పిలుస్తూ అనగా ఆ పెద్ద మనుషులు కాళ్ళ వేళ్ళ పడి తేలుకుట్టిన దొంగల్లా నక్కి నక్కి ఉండడంతో ఉమేష్ చంద్ర గారు అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మొదటిసారి కాబట్టి వదిలేస్తున్నాను, ఈసారి దొరికితే నా ట్రీట్మెంట్ మరోలా ఉంటుంది అని హెచ్చరించాడు. ఈ విషయం నెక్స్ట్ డే పేపర్లో రావడంతో ప్రజలకు ఉమేష్ గారు అంటే ఎవరో తెలిసింది. భూకబ్జాలు చేసేవారిని, పార్టీ నాయకుల పేర్లు చెప్పి బెదిరించే చిల్లర రౌడీలపై స్థానిక పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టించి లోపల వేయించేవాడు. దాంతో సామాన్య ప్రజలకు బాగా దగ్గరయ్యాడు ఉమేష్ చంద్ర గారు. అదే టైంలో జనరల్ ఎలక్షన్స్ రావడంతో ఎలక్షన్ కమిషన్ ఎస్పీగా ప్రమోట్ చేసి జిల్లా యంత్రాంగం మొత్తాన్ని ఉమేష్ చంద్ర గారికి అప్పజెప్పడంతో పవర్ఫుల్ ఆఫీసర్గా మారిన ఉమేష్ చంద్ర గారు ఎలక్షన్ను సక్రమంగా జరిపించేందుకు చాలా కష్టపడ్డాడు. దొంగ ఓట్లు వేసేవారిని నిలువరించాడు. బూతుల్లోకి దూరి బాక్సులను ఎత్తకుపోయేవారిని చావగొట్టి చెవులు మూశాడు. రాజకీయ నాయకుల గుండెల్లో రైలు పరిగెత్తించాడు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గిన అప్పటి ప్రభుత్వం ఉమేష్ చంద్ర గారిని కరీంనగర్కు ట్రాన్స్ఫర్ చేసింది. కరీంనగర్లో స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న ఉమేష్ చంద్ర గారిని చూసిన నక్సలైట్స్కు నిద్రపట్టక పాత పగతో రగిలిపోయిన నక్సలైట్ నాయకులు నాయకుల అండతో ఉమేష్ చంద్ర గారిని అంతమొందించేందుకు స్కెచ్ వేశారు. పక్కాగా రెక్కి నిర్వహించారు. హైదరాబాద్లో తన ఇంటి నుండి బయలుదేరిన ఉమేష్ చంద్ర గారి కారును ఫాలో అయిన నలుగురు నక్సలైట్లు ఎస్ఆర్ నగర్ సిగ్నల్ దగ్గర కారు ఆగడంతో నక్సలైట్లు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ముందు సీట్లో ఉన్న డ్రైవర్తో పాటు గన్మ్యాన్ చనిపోయాడు. ఆ తర్వాత వెనక సీట్లో కూర్చున్న ఉమేష్ చంద్ర గారిపై కాల్పులు జరిపి చంపేశారు. నీతికి నిజాయితీకి నిలబడిన ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్ అకారణంగా నక్సలైట్ల చేతిలో చనిపోవడం దురదృష్టకరం. అతి తక్కువ టైంలో అత్యంత ప్రజాదరణ పొందిన పోలీస్ ఆఫీసర్ ఉమేష్ చంద్ర గారు. ఇప్పటికీ ఎస్ఆర్ నగర్ సిగ్నల్ దగ్గర ఉమేష్ చంద్ర గారి విగ్రహం ఉంది. ప్రజలకు ఆదర్శంగా ఒక పోలీస్ ఆఫీసర్ విగ్రహం పెట్టడం మన రాష్ట్రంలో ఇదే మొదటిసారి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.